Hi hello friends, this is Paramesh, welcome back to our channel. ఈరోజు స్నో అయితే పడుతుంది, ఇది చూసారు కదా, ఐస్ అయితే ఫుల్గా పడింది కింద. ఇది చూసారు కదా, ఇంకా ఐస్ అయితే చేతిలో తీసుకున్నాను. ఇంకా ఇదే పొడి ఐస్ అనమాట. ఇంకా అసలు ఎక్కువసేపు అయితే పట్టుకోలేకపోతున్నాం, చేతులు నొప్పి వచ్చేస్తున్నాయి. బయట కూడా చేతులు బయట పెట్టినా కూడా నొప్పి వచ్చేస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఈరోజు మైనస్ ఫోర్ ఫైవ్ ఉండదు అనమాట మనకి టెంపరేచర్ అయితే. ఇది చూసారు కదా ఎట్లా ఉందో. ఇంకా అసలు ఇంకా ఎక్కువసేపు బయటగానే ఉండలేము మనకి. ఈ చలికి అయితే బయట ఉన్నామనుకో అసలు బ్లడ్ సర్క్యులేషన్ అయితే అవ్వదనమాట. మన చేతులు అంతా బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయి ఎర్రగా అయిపోతాయి, చాలా నొప్పి వచ్చేస్తున్నాయి చేతులు తిగిన. ఇది చూసారు కదా, నా చేతులు అయితే ఎంత ఎర్రగా అయిపోయినాయి, నొప్పి పెట్ట నొప్పి వచ్చేస్తున్నాయి నాకు తిగిన. అలానే ఫ్రెండ్స్, మరి మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలానే ఇంకా మన ఛానల్ని అలాగే ఎవరైనా ఫస్ట్ టైం subscribe చేసుకోకుండా చూస్తున్నట్టయితే గిన subscribe చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు ప్రతి వీడియో మిస్ కాకుండా చూడొచ్చు. ఇది చూసారు కదా, స్నో అయితే మనకి వర్షం అయితే ఎలా పడుతుందో అలానే పడుతుంది అనమాట, వర్షం లాగానే. ఇది చూడండి, మా ఫ్రెండ్ అయితే ఆట అయితే రెడీ చేస్తున్నాడు, తయారు చేస్తున్నాడు ఆ ఐస్లోనే తిగిన. ఇది చూడండి అయితే మీరే తిగిన. అలానే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి మర్చిపోకుండా. మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. ఇంకా ఇంతకుముందు కూడా స్నో వీడియోస్ అప్లోడ్ చేశాను, అవి కూడా చూడండి, ఇంకా బాగుంటాయి. దాంట్లోనైతే మేము కుక్కతో ఆడుకోవడము, తర్వాత ఆ బొమ్మను తయారు చేయడం అవన్నీ ఉన్నాయన్నమాట ఆ వీడియోల్లోనే దిగిన. చూడండి ఇంకా వీడియోస్ దిగిన. చూడండి, ఇంక చేతిలోకి అయితే తీసుకున్నాడు ఆట దిగిన, ఎంత బాగా వచ్చిందో. అలానే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఆ ఆట తయారు చేశాడు కదా మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ కోసం కూడా ఒక లైక్ వేసుకోండి మరి. ఇంకా మరి మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను అనమాట. మంచి మంచి వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తూ ఉంటాను.
వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాం.
Okay, thank you.
Okay, thank you friends.